రైతుల ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఆదేశాల మేరకు బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ వేములవాడ పట్టణ బీజేపీ కార్యాలయంలో రైతుల పక్షాన రైతు దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ వరి ధాన్యం కొనుగోలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. అలాగే ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో రైతుల పక్షాన బీజేపీ పార్టీ పోరాడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, నాయకులు గోపు బాలరాజ్తో పాటు వివిధ మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంటనే భారత్ మాతా కీ.
వెంటనే 2 లక్షల రూపాయలు వెంటనే వెంటనే
మాతాకి రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, తడిసిన ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని
కొనుగోలు చేయాలి,
ఎకరాకి 20,000 నష్టపరిహారం ఎకరాకి 20,000 నష్టపరిహారం, ఎకరాకి 20,000 నష్టపరిహారం.
ప్రకటించాలి,
అకాల వర్షాలకు కరీంనగర్ పాత జిల్లా, ప్రత్యేక కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో రైతులకు చాలా నష్టం వాటిల్ల విషయం కూడా మనం మీడియాలో చూస్తున్నాం. ప్రభుత్వానికి స్పందన లేదు. తడసిన ధాన్యం కొనుగోలు మీద ఏం చెప్పడం లేదు. అధికారానికి రాకముందు, ఎన్నికల ముందు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక విషయాలు రైతులను ఆదుకుంటామని చెప్పారు. ఒక్క గింజ కూడా ఉంచాం, ఎట్లుంటే అట్లా కొంటామని చెప్పారు. మరి తడిసి ముద్దైన ధాన్యాన్ని కళ్ళలోకి తీసుకొచ్చిన తర్వాత 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు కాపాడుకోలేక రైతులు దిగాలు పడుతూ ఉన్నారు. పంట నష్టంతో పాటు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఈ 4 రోజులు రైతుల కోసం, రైతులకు భరోసా కోసం దీక్షను కూడా ఈరోజు ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మొత్తం కూడా అన్ని మండల హెడ్ క్వార్టర్లు చేస్తూ ఉన్నాం, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లు చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి తడిసిన ధాన్యం కొనుగోలు వెంటనే చేపట్టాలి, రైతులకు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఆ ప్రయత్నం చేయాలి. నిన్న సోషల్ మీడియా చూసినాం, రైతులు ధాన్య దిగుబడి ఎక్కువ రావడం కోసం ఆ జీలుగు విత్తనాలది దాదాపు 500 రూపాయలు, 600 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది లాస్ట్ టైం కంటే ఈ టైం కూడా. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏదున్న రైతులకు వచ్చే రాయితీలు ఇప్పటికే గతంలో కేసీఆర్ సర్కార్ మొత్తం ఎక్కడికక్కడ కొలాప్స్ చేసింది.
రైతులకు ఇచ్చే దాని కిందనే గతంలో ఉన్న స్ప్రింక్లర్స్ కానీ దేనికి రాయితీ లేకుండా చేసా ఉంది. మరి అట్లా కాకుండా ఈ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం అడుగుతున్నాం, కొత్తగా అడగడం లేదు. 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తానని బోనస్ ఇవ్వలేదు. మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తానని రుణమాఫీ చేయలేదు. మరి తడిసిన ధాన్యం కొనుగోలు సంగతి మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా ఉందో. అసలు ప్రభుత్వం దగ్గర కూడా పంట నష్టం ఎంత జరిగింది అకాల వర్షాలకు ఇక్కడ కూడా రిపోర్ట్ సరిగ్గా లేదు. కేవలం నామమాత్రంగా కేవలం పత్రికలకు పరిమితమైన మాటలు ఏవైతున్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఇవి అమలు చేయనట్లయితే భారతీయ జనతా పార్టీ సంజయ్ గారి, బండి సంజయ్ గారి నాయకత్వంలో పార్లమెంట్లో అనేక ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కనుక ప్రభుత్వం వెంటనే స్పందించడానికి కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.